మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ద్వితీయంలో బుధుడు, ద్వాదశంలో శుక్రుడు, తృతీయంలో కుజుకేతువులు. ధనయోగం శుభప్రదం. వ్యాపార బలం అనుకూలంగా ఉంది. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. తోటివారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. ప్రతిభతో మెప్పిస్తారు. పలు మార్గాల్లో లాభపడే వీలు కలుగుతుంది. మీ నిర్ణయాలు మీకు కలిసి వస్తాయి. భవిష్యత్తుకు అవసరమైన ప్రణాళికలు విజయవంతమవుతాయి. సాహసోపేతంగా చేసే ధర్మబద్ధమైన నిర్ణయాలు అభివృద్ధిని సూచిస్తాయి. సకాలంలో పనిచేయడం వల్ల ఉద్యోగంలో కలిసొస్తుంది. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోండి. ఒత్తిడిని జయించడానికి వీలు కలుగుతుంది. మాటలో సున్నితం అవసరం. మాట పట్టింపులకు పోరాదు. చంచలత్వం లేకుండా ఏకాగ్రతతో పనిచేయండి. మీ పనులపైనే మీరు శ్రద్ధ నిలపండి. ఇతరుల విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కలగజేసుకోవద్దు. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. స్వల్ప ప్రయత్నంతోనే శుభాలు జరుగుతాయి. ఎదురు చూస్తున్న పనుల్లో విజయం ఉంటుంది. మొహమాటం తగ్గించి కార్యసిద్ధిని సాధించండి. ఆధ్యాత్మికంగా దైవబలాన్ని పెంచుకోవాలి. వారం మధ్య భాగంలో ఒక సమస్య నుండి బయటపడతారు. త్వరగా విజయం లభిస్తుంది. మిథున రాశివారు శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని స్మరించడం మంచిది.